మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గోవింద అయ్యర్ గారి ఆధ్వర్యంలో, జిఆర్ గారి ఆధ్వర్యంలో Kurnool district open chess tournament conduct చేయడం జరిగింది. దీనికి గాను 10,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే వారితో పాటు ఎంతో మంది పిల్లలు చెస్లో పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి వాళ్ళు సంతోషం అయ్యేటట్టు ఒక చిన్న వాళ్ళకొక జ్ఞాపికగా ఒక చిన్న అంటే మెమెంటో కానీ ఏదో ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనము రవీంద్ర గ్లోబల్ స్కూల్స్లో ఈనాడు మనము ఇక్కడ ఈ చెస్ టోర్నమెంటు పొద్దున్నుంచి అంటే నిన్నటి నుంచి కష్టపడితే ఈరోజు మధ్యాహ్నానికి వాళ్ళు టోటల్గా కంప్లీట్ చేశారు. వాళ్ళు ఒకటే ధ్యేయంతో అంటే గోవింద జియర్ గారి ధ్యేయం ఏంటంటే కర్నూలులో ప్రజలు ఎంతమంది పార్టిసిపేట్ అవుతున్నారో వాళ్ళు నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకుపోవాలనే ఆకాంక్షతో ఇక్కడ మన రవీంద్ర గ్లోబల్ స్కూల్లో మన ఈ నందికొట్కూరు రోడ్డు నందు ఇది అంటే ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సపోర్ట్ చేసినటువంటి తల్లిదండ్రులు, దీనికి వచ్చినటువంటి పిల్లలు, పార్టిసిపేట్ చేసినటువంటి పెద్దలకు కూడా అందరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఫెంటాస్టిక్గా గేమ్ కండక్ట్ చేశారు. ఎంతో ఆసక్తిగా ఎంతో చాకచక్యంగా పిల్లలు దీంట్లో ప్రతిభని చూపిస్తూ మేము రేపు పొద్దున కాబోయే మరి పెద్ద పెద్ద స్థాయిలలో మేము ఉండే విధంగా మేము చెస్లో మేము ఒక గ్లోబల్ స్థాయిలో ఎదుగుతామని నిరూపిస్తూ చూపిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎంతో చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలతో సహా చెస్లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. నాకు అనిపిస్తుంది ఈనాడు ఈ పిల్లలే రేపు ఖచ్చితంగా ఇంటర్నేషనల్ స్థాయికి ఎదుగుతారని. ఎందుకంటే వాళ్ళు ఎంతో అంటే ఎంతో సమయం కేటాయిస్తూ వాళ్ళు పిల్లలు అందరూ ఉండి తల్లిదండ్రులతో పాటు ఇక్కడ వచ్చి వాళ్ళు అన్ని అంటే ఇక్కడ గ్లోబల్ స్కూల్ మన ఆ రవీంద్ర గ్లోబల్ స్కూల్ వాళ్ళు వీళ్ళకి ఇక్కడ వాళ్ళకి లంచ్ అరేంజ్మెంట్ చేసి వాళ్ళకి స్నాక్స్ అరేంజ్మెంట్ చేసి పాపం ప్రతి ఒక్కటి మేమంటూ మీకున్నాం వెనకలా అని చూపిస్తూ మన స్కూల్ యాజమాన్యం కూడా చక్కగా వాళ్ళకి వసతులతో అన్ని వసతులతో అంటే సండే అయినా కానీ అంటే వాళ్ళకి పాపం లెక్చరర్స్కి ఇక్కడ ఎక్కడన్నా సిబ్బందికి ఒక సండేనే వాళ్ళకి విరామం జరుగుతుంది. అలాంటి విరామంలో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ పిల్లలకు కూడా మధ్య మధ్యలో ఎంకరేజ్మెంట్ చేస్తూ మేము మీ ఎంట ఉంటాము, మీకు చక్కగా ఆడండి, మేము ప్రతిదీ మీ ఎంట ఉండి చూసుకుంటామని ఇద్దరు సత్సంబంధంతో ఈరోజు ఈ గేమ్ చేయడం జరిగింది.
ఇలా మంచి మంచి గేమ్స్ కర్నూలులో కండక్ట్ చేస్తూ వాళ్ళకి రేపు పొద్దున రాబోయే విజయవాడ టోర్నమెంట్స్లో కూడా ఇక్కడి నుంచి సెలక్షన్ చేసి వెళ్ళడం జరుగుతుంది. అలాగే అక్కడి నుంచి కూడా నేషనల్ స్థాయి నుంచి ఇంటర్నేషనల్ స్థాయి వరకు కూడా ఇవి జరుగుతాయి. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులకు, స్కూల్ యాజమాన్యంకి మరియు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేసిన గోవింద్ జియర్ గారికి, వాళ్ళ యజమాన్యానికి అందరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గోవిందజీయర్ సార్ గారి ఆధ్వర్యంలో కర్నూలు చెస్ అకాడమీ వాళ్ళు ఈరోజు చెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ సుమారు 100 మంది పిల్లల వరకు ఇక్కడ ఈ చెస్ కాంపిటీషన్లో పాల్గొన్నారు. నిజంగా ఒకటి సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజుల్లో పేరెంట్స్ చెస్ అనే ఆటకు కూడా పిల్లల్ని ఇంతమందిని ఎంకరేజ్ చేయడం అనేది, దాదాపుగా కొంతమంది పిల్లలు ఆదోని నుంచి వచ్చారు, కొంతమంది నంద్యాల నుంచి వచ్చారు. అంత దూరాభారమైనా కూడా పిల్లల్ని చెస్లో ఎంకరేజ్ చేయడం అంటే నిజంగా పేరెంట్స్ అందరినీ కూడా మనం అభినందించాల్సిందే. సో ఇదే విధంగా క్రికెట్, ఫుట్బాల్ లాంటి స్పోర్ట్సే కాకుండా ఇంకా ఎన్నో స్పోర్ట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనము ఒలింపిక్స్లో మన ఇండియా ఇంకా సాధించని, ఇంకా పార్టిసిపేట్ చేయని గేమ్స్ కూడా ఎన్నో ఉన్నాయి. అవన్నీ గేమ్స్లలో కూడా మన దేశం నుంచి సారథ్యం పార్టిసిపేట్ చేయాలి అంటే ఖచ్చితంగా పిల్లల్లో ఈ రోజు నుంచే వాళ్ళను మనము ఈ చిన్న పిల్లల స్థాయి నుంచే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా రేపు పొద్దున మనకు వాళ్ళ దేశానికి మంచి పేరు తీసుకొస్తారు అండ్ ప్రతి గేమ్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు.